హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel Bala vlogs. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే షేర్ చేయండి. ఇకపోతే ఇది మన అల్లూరు మండలంలోని చెరువు ఫ్రెండ్స్. ఈ చెరువులో మనం పక్షులైతే సంచరించేదానికైతే ఈ మధ్యకాలంలో వస్తూ పోతూ ఉన్నాయి. అట్లాగా ఖాళీగా ఉన్నామని చెప్పి అట్లా షికారుగా ఎర్లీ మార్నింగ్ పోవడం జరిగింది. పోయినప్పుడు ఈ దృశ్యం నాకైతే కనిపించింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అందంగా కనిపించింది నాకు. ఎందుకంటే అంటే పక్షులు ఆ చెరువులో తిరగడం, వచ్చి వాలటం, ఇదంతా నాకైతే చాలా బాగా అనిపించింది. అందుకోసం వీడియో చేయడం జరిగింది. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా అంటే వలస వలస వచ్చి ఇక్కడ ఈ చెరువులో మేసి మళ్ళీ అవి సాయంత్రానికి వెళ్ళిపోవడం అంటూ జరుగుతుంది. ఈ దృశ్యం మాత్రం నాకు చాలా నచ్చింది ఫ్రెండ్స్. అంటే గుంపులు గుంపులుగా వచ్చి ఒక చోట వాలి, చూడండి జూమ్ చేసి చూపిస్తున్నాను, కానీ సరిగా కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు. అంటే చాలా దూరంలో ఉన్నాం కదా, లాంగ్ నుంచి తీయడం అయితే జరిగింది వీడియో. ఆ ప్రాంతంలో వాటికి మేత అయితే దొరకడం జరిగింది. అది మేసేదానికి ఇక్కడికి రావడం జరిగింది ఫ్రెండ్స్. అల్లూరు చెరువులో విశాలంగా ఉంటుంది, చాలా అంటే చాలా విశాలంగా ఉంటుంది. అందుకోసం పక్షులు వస్తూ వాటికి కావాల్సిన ఆహారం తీసుకుంటూ వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు చాలా సర్కిల్ రౌండింగ్ అయితే చాలా రౌండింగ్ జరుగుతుంది ఇక్కడ చూడండి. అక్కడ చూడండి ఎంత అద్భుతంగా అలా లేచి రౌండ్ ఎలా తిరుగుతున్నాయి పక్షులు. నాకైతే వావ్ అనిపించింది, అందుకోసం వీడియో చేశాను. అలా తిరుగుతూనే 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 వాలుతూ వాలుతూ లేస్తూ మేస్తూ లేస్తూ మేస్తూ ఆహారం తీసుకొని సాయంత్రానికైతే అవి మళ్ళీ గూటికి చేరుకోవడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉందో. కొన్ని అట్లా వెళ్ళినాయి, కొన్ని ఇలా వెళ్ళాయి. చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్, అందుకోసం తీయడం జరిగింది. అల్లూరు చెరువు చాలా పెద్దది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా పెద్దది. అలా ఈ చెరువు కట్ట మీద నడుచుకుంటూ పోతూ ఉంటే చాలా అద్భుతంగా గాలి వాతావరణం మనకి చాలా సంతోషంగా ఉల్లాసంగా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చాలా అందంగా ఉంటుంది చెరువు అనేది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్.